హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu Lishmiya అండి. ఫ్రెండ్స్, కువైట్లో టూరిస్ట్ వీసా మరియు ఫ్యామిలీ విజిట్ వీసా సంబంధించిన ఒక ముఖ్య గమనిక అండి. అదేమంటే ఎవరైనా సరే టూరిస్ట్ వీసా కానీ లేదంటే ఫ్యామిలీ విజిట్ వీసాకి సంబంధించిన మీరు సమర్పిస్తున్న డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాళ్ళు ఎయిర్పోర్ట్లో వచ్చేటప్పుడు క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుందండి. సో ఎవరైనా సరే మీలో ఆ తప్పుడు ధృవీకరణ పత్రాలతో visa తీసుకున్నా కానీ, visa ఇష్యూ అయినా కానీ, వాళ్ళు ఎప్పుడైతే ఎయిర్పోర్ట్కి వస్తారో అక్కడ ఆ డాక్యుమెంట్ని క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు అవి ఏమైనా సరే ఫోర్జ్డో లేకుంటే తప్పుడు ధృవీకరణ పత్రం తెలిస్తే వాళ్ళని ఇమీడియట్గా అటు నుంచి అంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమో లేకుంటే అటు నుంచి వాళ్ళు అంటే వాళ్ళని తిరిగి పంపడమో జరుగుతుందన్నమాట. సో ఇది ఫస్ట్ అండి. సెకండ్ ఏమంటే కొందరు ఏమంటే కువైట్లో ఇక్కడ కువైట్లో ఉండి పనిచేసుకుంటుండి దేశ బహిష్కరణ అంటే ఫింగర్ చేసి పంపించిన వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ విజిట్ మీద రావడానికి ప్రయత్నిస్తే, అంటే వాళ్ళు ఒకవేళ కొత్త పాస్పోర్ట్ మీద వాళ్ళు తిరిగి ఫ్యామిలీ విజిట్ వీసా మీద కువైట్కి రావాలనో లేకుంటే వేరే టూరిస్ట్ వీసా మీద ఫ్యా మళ్ళీ కువైట్కి రావాలని ప్రయత్నిస్తే అటువంటి వాళ్ళకంతా కూడా ఎయిర్పోర్ట్లో ఫింగర్ చేస్తారండి, బయోమెట్రిక్ చేస్తారు కదా. ఆ బయోమెట్రిక్ చేసినప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఫింగర్ చేసి దేశం నుంచి బహిష్కరణ జరిగిందని తెలిస్తే వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా కువైట్లోకి ఎంట్రీ ఇవ్వరు. ఒకటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, లేకుంటే వాళ్ళని అట్లే వెనక్కి పంపించనమాట. సో ఫ్రెండ్స్, ఈ విషయం గమనించండి. కువైట్లో ఎయిర్పోర్ట్లో వచ్చి ఫ్యామిలీ విజిట్ మీద కానీ టూరిస్ట్ వీసా మీద వచ్చి కానీ బయోమెట్రిక్ జరిగినప్పుడు ఇంతకు ముందు కానీ దేశం నుంచి బహిష్కరణ జరిగి ఉంటే అంటే ఫింగర్ చేసి పంపించుంటే వాళ్ళని ఎటువంటి పరిస్థితులు లోపలికి అలో చేయరు. అదేవిధంగా మీరు ఇచ్చే అన్ని డాక్యుమెంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఏమాత్రం మీరు తప్పుడు ధృవీకరణ పత్రాలతో అయితే మీరు visa పొందితే అలాంటి వాళ్ళని ఎయిర్పోర్ట్లో క్షుణ్ణంగా పరిశీలించేటప్పుడు ఏదైనా తెలిస్తే వాళ్ళకి ఇది తప్పుడు ధృవీకరణ అంటే వాళ్ళని ఇమ్మీడియట్గా అక్కడ నుంచి వెనక్కి పంపడం జరుగుతుందండి. లేకుంటే వాళ్ళ మీద ప్రభుత్వ పైన చర్యలు తీసుకోవచ్చు అనమాట. సో ఈ విషయాన్ని మీరు గమనించగలరు. ఒకవేళ లే మాకు విజిట్ వచ్చే visa వచ్చేసింది కదా ఇంకా కువైట్కి వచ్చే వచ్చేసినట్టే అని మాత్రం కాదనమాట. visa వచ్చేసినా కానీ తర్వాత ఎయిర్పోర్ట్లో వాళ్ళ చెకింగ్లో కానీ ఇది తప్పుడు ధృవీకరణ పత్రాలు లేకుంటే వేరే ఏదైనా సరే ఇష్యూ అంటే మాత్రము వాళ్ళు కువైట్ లోపలికి ఎంట్రీ లేదండి. సో విషయాన్ని మీరు గమనించగలరు. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసుకోండి. టేక్ కేర్, నమస్తే అండి. నమస్తే ఫ్రెండ్స్.